షర్మిల కొన్ని ప్రశ్నలు వేసింది, అర్థవంతమైన ప్రశ్నలు వేసింది. ఎస్, గతంలో మేమందరం కూడా మాట్లాడిన ప్రశ్నలే తను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వచ్చిన రోజు మాట్లాడటం జరిగింది. నేను ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం తెలంగాణలో తను పార్టీ స్థాపించినప్పుడు ఇది ఆరంభించింది తెలంగాణలో, కానీ షర్మిల రాబోయేది ఆంధ్రప్రదేశ్కి అని నేను ఊహించి చెప్పడం జరిగింది. ఊహించి ఆ తర్వాత మొన్న ఎవరో కాంగ్రెస్ వాళ్ళు కూడా కొద్దిమంది నేను త్వరలో పీసీసీ అధ్యక్షురాలు కాబోతానని ఒక ఛానల్లో చెప్తే వాళ్ళు తెలియని తనంతో, తెలివి తక్కువతనంతో ఎవరో ఒకళ్ళిద్దరు మాట్లాడటం జరిగింది. సో నాలుగు రోజులు ఆలస్యం అవ్వచ్చు, ఏదన్నా మాట్లాడామంటే పాయింట్ లేకుండా మాట్లాడను నేను. సో నిన్న మరి ఆ షర్మిల బాణం బాగా దిగింది అన్నకి. మరి తను మాట్లాడిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు. తను అడిగింది, ఒక క్రైస్తవుడిగా మరి ఎక్కడో అన్యాయం జరిగింది, నువ్వు ఎందుకు మాట్లాడలేదు అని అడిగింది. సరే, అక్కడ అన్యాయం జరిగిందా లేదా అన్న దాంట్లో నేను వెళ్ళను. అమ్మాయి అడిగింది తను షర్మిల వారి అన్నని, being a Christian why did you not question అని తను అడిగింది. బహుశా అక్కడ అట్రాసిటీస్ జరగలేదన్న ఉద్దేశంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అయినప్పటికీ క్వశ్చన్ చేయలేదా? ఎందుకంటే అట్రాసిటీస్ జరగనప్పుడు ప్రశ్నించవలసిన అవసరం లేదు. బట్ అయినా తను ప్రశ్నించిన విధానానికి సమాధానం yes there were no atrocities అని చెప్తే బాగుంటుంది. డెఫినెట్గా ఏదో రెండు వర్గాలు కొట్టుకున్నాయి, అబరేషన్స్ జరుగుతాయి, మరి దానికి రూలింగ్ పార్టీని బాధ్యులను చేయటం ఎంతవరకు సమంజసం అని సజ్జల గారు లేకపోతే ఆ తిట్లు తిట్టిస్తున్నారు. మొన్నటి వరకు సజ్జల గారు ఒకరికే కాస్తో కోస్తో విమర్శించే పర్మిట్ ఉండేది సీఎం గారి దగ్గర నుంచి. ఇప్పుడు I think free for all permit ఇచ్చినట్టున్నారు. ఓ పక్క సుబ్బారెడ్డి చిన్నాన్న, ఇంకో పక్క మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి, ఇంకా ఎవడపడితే ఆడు సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో మరి ఇష్టం వచ్చినట్టుగా క్యాంపెయిన్ చేస్తున్నారు, చెడ్డగా మాట్లాడుతున్నారు.
తను అడిగిన ప్రశ్న స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి గొంతు గొంతు చించుకున్నారు కదా జగన్ రెడ్డి గారు, మరి ఇప్పుడు నోరు పడిపోయిందా, ఎందుకని మాట్లాడతలేదు అని అడిగారు. తప్పేమన్నా ఉందా అందులో? తప్పేంటి? నాకు ఇరవై ఐదు సీట్లు ఏమన్నా అన్నారు, మీకు ముప్పై ఒక్క మంది ఎంపీలు ఇచ్చారు రాజ్యసభ సభ్యులతో కలిపి ప్రస్తుతానికే, మరి ఎందుకు ఎందుకు నోరు మూసు కూర్చున్నారు అని అడగటం తప్ప, మూడు రాజధానులు అన్నారు, ఒక్కటి కూడా కట్టలేదే అని అడగటం తప్ప, నువ్వు మూడు అన్నావు కదా, అమరావతిని కంప్లీట్ చేసుకోవచ్చు కదా, వైజాగ్ ఎలాగో అలాగే ఉంది కదా, చేసింది ఏమీ లేదు అని చెప్పి పిసిసి అధ్యక్షురాలు సొంత సహోదరి అయిన శ్రీమతి షర్మిల ప్రశ్నిస్తే, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అనుచరుల్ని ఉసిగొల్పటం, బూతులు తిట్టించటం, నీచంగా మాట్లాడించటం ఒక స్త్రీని న్యాయమా అని వాళ్ళ మహిళా లోకం ప్రశ్నిస్తుంది. అంటే సొంత చెల్లినే గౌరవించిన వ్యక్తి ఇంకా మహిళలకు ఏం గౌరవం ఇస్తాడు? ఇది ఇవాళ నిన్న జరిగిన దగ్గర నుంచి మరి ఒక కొంత రౌడీ మూక పెట్టరేగిపోతూ ఉంటే మహిళా లోకంలో వచ్చిన ఆందోళన చాలా స్పష్టంగా కనపడింది. ఇంత నీచంగా ఉంటాయా? నిజాయితీగా కొన్ని ప్రశ్నలు సంధిస్తే దానికి సమాధానం చెప్పడం మానేసి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళటం ఏమిటి? అరే రాజశేఖర రెడ్డి ఉన్నదే కాంగ్రెస్ పార్టీ అయ్యా. రాజశేఖర రెడ్డి ఆయన ముఖ్యమంత్రి చేసిందే కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డిని రాజకీయాల్లోకి తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డిని ఎంపీ చేసిందే కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీని ఇవాళ ఓకే తప్పుడు కేసులు పెట్టారు అని ఫీల్ అయ్యారు. మరి కేసు తప్పుడు కేసు అయినప్పుడు ఆ కోర్టుకి అటెండ్ అయ్యి నిర్దోషిగా ఎప్పుడో నిరూపించేసుకోవచ్చు కదా. మరి ఎందుకని కోర్టులకు అటెండ్ అవ్వకుండా ఆ ప్రాసెస్ని ఇంత డిలే చేసి పది సంవత్సరాలు డిలే చేసి, పైగా నిందలు కాంగ్రెస్ పార్టీ మీద, రాంగ్ నిందలు అయితే అటెండ్ అవ్వండి, కోర్టు క్లియర్ చేసేసుకుని అప్పుడు చెప్పండి కాంగ్రెస్ పార్టీ నా మీద ఇలా అన్యాయంగా కేసులు పెట్టి పదహారు నెలలు జైల్లో పెట్టిందని అప్పుడు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు సహోదరిని అలా తిడతారు? మీరు జైల్లో ఉన్నప్పుడు రెండు వేల పన్నెండులో పాదయాత్ర చేసింది తను.
పద్నాలుగులో మీకు చెప్పులు అరిగేలా తిరిగింది. సరే, మీ ప్రభుత్వం రాలేదు, ఆవిడకి టికెట్ కూడా ఇవ్వలేదు అనుకోండి అడిగినప్పుడు. పంతొమ్మిదిలో మళ్ళీ ఈసారి చెప్పులు కాదు కాళ్ళు అరిగేలా తిరిగింది షర్మిల. అనిల్ బ్రదర్ అనిల్ తిరిగాడు. నాకిద్దరు చాలా మీటింగులు చేశారు. కాబట్టి అక్కడ తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్ అయినప్పటికీ నేను అభ్యర్థి కాబట్టి వాళ్ళ సహకారం కూడా ఉంది కాబట్టి బయటపడగలిగా. ఇది నాకు ప్రత్యక్షంగా తెలుసు. అలా ఎన్నో చోట్ల నేరో మార్జిన్ ఉన్న చోట్ల మరి షర్మిల అనిల్ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఫుల్లుగా వాడేసుకున్నారు, సబ్బును వాడినట్టు వాడేశారు, రుద్దేశారు, మొత్తం అరిగిపోయేలా. మరి ఇప్పుడు నోటికి వచ్చినట్టు మాడతారా? ys sharmila రెడ్డి అని మీ పేపర్లోనే మొన్నటిదాకా రాసుకుని ఇవాళ ప్రతి అడ్డమైన ప్రతి నా బాగోదు, మీ అంత వల్గర్గా నేను మాట్లాడలేను, ప్రతి నా సన్నగాడు షర్మిల శాస్త్రి అంటే మురుసు మూరు ఏదో ఇంటి పేరు చెప్పారు, మురుసుపల్లి మురుసుపల్లి షర్మిల శాస్త్రి.
మురుసుపల్లి.
మరి మొన్నటిదాకా మీ పేపర్లోనే ఎందుకు రాసుకున్నారు? రెడ్డి కాదా అంటే అసలు మీ ఉద్దేశం ఏంటి? రాజశేఖర రెడ్డి గారే రెడ్డి కాదా, వేరే కులమా? జగన్మోహన్ రెడ్డి రెడ్డి కాదా, వేరే కులమా? వాళ్ళిద్దరూ రెడ్డి అయినప్పుడు షర్మిల రెడ్డి కాకుండా ఎందుకు అవుతుంది? ఓకే, తులసిరెడ్డి గారు వ్యాఖ్యానం వేరుగా ఉంటుంది, రెడ్డి అనేది కులం కాదని, అదొక టైటిల్ అని. ఓకే, టైటిలే కులంగా మారింది అనుకుందాం. మరి రాజారెడ్డి గారు రెడ్డి అయినప్పుడు, రాజశేఖర రెడ్డి గారు రెడ్డి అయినప్పుడు షర్మిలారెడ్డి రెడ్డి ఎందుకు కాదు? సో నోటుకు వచ్చినట్టు మాట్లాడటం, అసభ్య పదజాలంతో, అబ్బా అసలు ఆ మాటలు వింటేనే రక్తం మరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారి అమ్మాయిని ఇంత అసహ్యంగా వాళ్ళ అబ్బాయే మాట్లాడేస్తాడా? మరి కుటుంబం జోలికి వస్తే ఊరుకో ఉంటారు. మరి మీ సోదరుని, మీ అనుచరులు మీ అనుచరులు మీ ఎన్ఆర్ఐ వింగ్ అమెరికాలో కుక్కలా మురిగే ఎన్ఆర్ఐ వింగ్ వాడు అతి నీచంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడితే మీ ఏమో కొందరు కులదేవత అంటారు, ఇంకేదో పేర్లతో పిలుస్తారు. ఆ స్త్రీ కూడా అత్యంత నీచ పదజాలంతో మాట్లాడితే కనీసం ఖండించరా? పైగా Sajjala Ramakrishna Reddy గారు వివేకానంద రెడ్డికి పట్టిన గతే పడుతుందని బహిరంగ హెచ్చరికలు చేస్తారా? అమ్మా Sharmila, you got to be really careful. అంత క్లియర్గా చెప్పిన తర్వాత you got to be really careful. సెక్యూరిటీతోనే వెళ్ళాలి. చాలా దారుణం. ఎప్పటి నుంచో మేమందరూ ప్రశ్నిస్తున్నది, ప్రతిపక్షం ప్రశ్నిస్తున్నది, పాలకపక్షంలో ప్రతిపక్షమైన నేను, ప్రతిపక్షాలైన తెలుగుదేశం, జనసేన అడిగేది ఇయ్యే కదా. తీసుకొస్తానన్నావు, స్పెషల్ స్టేటస్ తెస్తానన్నావు, కనీసం అడిగిన పాపాన పోలేదు, తేవటం సంగతి దేవుడు ఎరుగు. అదే షర్మిల అడిగితే కోపాలు, అక్కడ తంతే ఇక్కడికి వచ్చామంటారా? అక్కడ ప్రాంతీయ పార్టీ, సరే మీరు ఎలాగో న్యాయం చేయలేదని చెప్పి తను ఇక్కడ పార్టీ తను స్థాపించింది, తన ఆశయం నెరవేరింది, ఈ ప్రభుత్వాన్ని దింపాలనుకుంది, తను ముఖ్యమంత్రి అవ్వాలని అనుకోలే, ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని దింపాలనుకుంది, అందులో పాత్ర వహించింది. ఆవిడ వల్లనే దిగిపోయిందని నేను అంటలా.